ఒక మాట మీకు చెప్తాను. నేను పలానా పార్టీలో పలానా నాయకుడి అభిమానిని, ఆ నాయకుడి భావాలతో ఆయన ఫాలో అవుతున్నాను అని ఎవరైనా చెబుతూ మీ దగ్గరకు వచ్చి నేను గాంధీ గారి ఫాలోవర్ అని బ్రాందీ సీసా చేత్తో పట్టు చెప్పాడు అనుకోండి, ఏమంటారు చెప్పండి? యాక్సెప్ట్ చేస్తారా, రిజెక్ట్ చేస్తారా? ఏమంటున్నాడు? ఎవరు ఫాలోవర్ అంటున్నాడు? గాంధీ గారి ఫాలోవర్ అంటున్నాడు. ఏ చేత్తో పట్టుకున్నాడు? బ్రాందీ చేత్తో పట్టుకున్నాడు. గాంధీ గారు బ్రాందీకి వ్యతిరేకం కదా. మరి నువ్వు ఆయన ఫాలోవర్ అయితే కనీసం కొంతైనా నీకు కనబడాలి కదా, ఆయన లక్షణాలు కనబడాలి కదా. గాంధీ గారి పుట్టినరోజు నాడు, గాంధీ జయంతి రోజున బ్రాందీ షాపులన్నీ ఏం చేస్తారు? క్లోజ్ చేస్తారు. ఏదో గౌరవ సూచకంగా తండ్రి ఎదురైతే కొడుకు సిగరెట్ వెనకాలెట్టుకున్నట్టు. తండ్రి ఎదురయ్యాడని సిగరెట్ మానేశాడు అనుకుంటున్నారా? అలా మా బాబు వెళ్ళిపోయాక మళ్ళీ పీలుస్తా అంటాడు ఈ మహానుభావుడు. అందుకని డాడీ వస్తున్నప్పుడు ఏం చేశాడంటే సిగరెట్ ని అలా వెనక్కి పెట్టాడు. ఎంత గౌరవం ఇచ్చాడు, అది చాలు ఇంకా అతనికి. చాలరా బాబు, ఆ విలువైనా మిగిల్చావు నా ప్రాణానికి అనుకుని వెళ్ళిపోతాడు అంతే. ఆగడు ఇంకా అక్కడ ఆగితే ఉన్న విలువ పోద్ది. ఈ దిక్కుమాలిన గౌరవం తండ్రికి ఇచ్చిన గౌరవం కాదు అది, అది దొంగ నాటకం అంటారు దాన్ని. ఏదో నామకహాగా ఆ గౌరవం ఇచ్చాను అన్నట్టు. అలాంటి వాళ్ళు నిజమైన భక్తి భావాలు కలిగిన వాళ్ళు కారు కదా. సో గాంధీ గారి ఫాలోవర్ అయినప్పుడు ఆయన భావాల్లో కొంతైనా నీలో కనబడాలి. రైటా రాంగా నేను చెప్పేది? రైటే కదా.